నమస్తే సార్.
నమస్తే. ఆత్మస్వరూపులు
మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి మీకు స్వాగతం పలుకుతుంది. మా నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకుంటారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి సార్.
నా పేరు అది ఆత్మస్వరూపులు నమస్కారం అండి.
స్టార్ట్.
మాది అంగర. నా పేరు నాగేశ్వరరావు. నేను టైలరింగ్ చేస్తుంటుంటాను. టైలరింగ్ చేస్తుండగా 3 సంవత్సరాల క్రితం ఒక ఆవిడ వచ్చి జ్ఞానం రండి మీరు ఆధ్యాత్మిక స్థితి కింద ఉంటే బాగుంటుంది అని చెప్పారు. చెప్పడంతో నాకు కూడా ఎందుకో మనసు వచ్చి అప్పటి నుంచి నేను ఆధ్యాత్మిక స్థితి కింద ప్రచారాలు తిరగడం అని, అవి క్లాసులకు వెళ్ళడం అని చేస్తున్నాను నేను. అప్పటి నుంచి కొంత మనసు ప్రశాంతంగానే ఉంటుంది. అంతలోని ఎందుకు ఈ డబ్బులు మనకి ఏంటి, ఎందుకు మనం కష్టపడి ఏం చేయాలి అని వాళ్ళు వీళ్ళ చేత ఇబ్బంది పెట్టుకుని గట్టిగా పిండి ఇది చేసుకుని మనం ఒకసారి వాళ్ళకి వీళ్ళకి కొడుకులకి మనవళ్ళకి ఇవ్వటం ఎందుకు అని ఆధ్యాత్మిక స్థితి కింద ఉండి ఎంతో తక్కువగానే స్వల్పంగానే డబ్బులు తీసుకుంటూ బతకాలి కదా అనే ఉద్దేశంతో స్వల్పంగానే డబ్బులు తీసుకుంటూ నేను చేస్తున్నాను.
ఓకే.
అదండి.
ధ్యానంలో ఎలా అనిపిస్తుంది ధ్యానంలోకి వచ్చాక?
జ్ఞానంలోకి వచ్చాక మనసు ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఏ గొడవలకు కూడా వెళ్ళాలని అనిపించట్లేదు. ఎందుకు ఏమన్నా కొద్దిగా టైం ఉంటే జ్ఞానం చేసుకోవచ్చు అని అనిపిస్తుంది.
ఓకే. రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తుంటారు?
ప్రొద్దుట 4 గంటలు లేస్తానండి. లేచి 4:30 దాకా కాలకృత్యాలు తీర్చుకుని 6 గంటల దాకా ఉంటాను.
ఓకే. రోజు అదే రొటీనా సార్, లేకపోతే ఇంకా?
రోజు అదే కంటిన్యూ.
ఓకే.
అది
మరి ఇంట్లో చేస్తున్న ధ్యానానికి పిరమిడ్లో చేస్తున్న ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం తెలుసుకున్నారా?
అది నేను ఇంకా గమనించలేదు.
Okay.
ఇంట్లోని కూడా పిరమిడ్ ఉంది.
Okay.
ఇంట్లో పిరమిడ్ ఈ మధ్యన ఓ నెల నుంచి బయట పిరమిడ్ కాడికి వెళుతున్నాం.
Okay.
మా ఊర్లో ఉందండి అమ్మవారి గుడి దగ్గర.
ఓకే.
అక్కడికి వెళ్ళి చేస్తున్నాం.
ఓకే. సూపర్ అండి. ధ్యానంలోకి ఎన్నాళ్ళైంది కరెక్ట్గా మీరు వచ్చి?
ఒక 3 సంవత్సరాలు అవుతుందండి.
3 సంవత్సరాలు అయింది.
పత్రి సారు ఉండగా.
ఓకే. పత్రి సార్తో ఏమైనా అనుభవాలు ఉన్నాయా?
లేవండి. ఏదో పత్రి సార్ ఉండగా ఒకసారి మా మనవడిని, <clears throat> మా మనవడు ఇప్పుడు ఇంటర్ చదువుతున్నాడు. అప్పుడు 10th చదివేటప్పుడు తీసుకుని వెళ్ళాను పత్రి సార్ దగ్గరికి. ఆడు స్లోగా ఉంటుంటాడు. పత్రి సార్ దగ్గరికి వెళ్ళి, ఏమండి మా మనవాడిని కొంత మీరు దీవించండి అంటే, వీళ్ళ అమ్మ తల్లిదండ్రులు ఎవరన్నారు. వాళ్ళ వాళ్ళ అమ్మ తల్లిదండ్రులే దీవెనలే గొప్పగా, నా దీవెనలు ఏంట్రా పహ అని చెప్పేసి ఆయన అన్నారు.
Okay.
అంటే నేను సరే అని చెప్పి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకా ఆశ చావక మళ్ళీ స్వర్ణ మేడం గారి దగ్గర కూడా తీసుకెళ్ళాను.
Very good.
తీసుకెళ్ళమంటే అబ్బబ్బబ్బే అదేం కాదు, తల్లిదండ్రులే దీనికి గొప్ప, అంతేగాని నా ఒక్కదేమి ఏమీ లేదు, తల్లిదండ్రులే దీవెన, మేము మీలాంటి వాళ్ళమే అని చెప్పేసి స్వర్ణ మేడం గారు కూడా అన్నారు ఆ రోజు నాడు.
Okay.
అదండి.
Very good sir.
Okay.
శాఖాహార ర్యాలీలు అవి వెళ్తుంటారా?
సైకార్ ర్యాలీకి వెళ్తుంటాం.
ఎలా శాకాహారాలు.
హ్యాపీగా ఉంటుంది. అందరితో పాటు నడుస్తున్నట్టు ఉండదు, హ్యాపీగా ఉంటుంది, హెచ్చరికగా ఉంటుంది, హుషారుగా ఉన్నట్టు ఉంటుంది.
Okay sir, very good sir. ఇప్పుడు యువతరాన్ని ధ్యానంలోకి తీసుకురావాలన్నా, శాకాహారులుగా మార్చాలన్నా మీరు ఏమైనా సందేశం ఇస్తారు?
అండి అందరూ శాకాహారిగా మారితే అండి యువతరం చాలా బాగుపడుతుందండి. యువతరం అందరూ బాగుపడతారు.
ఓకే.
ప్రతి ఒక్క కక్షలు కార్పణ్యాలు కూడా తగ్గుతాయి. అంతా చాలా ఇదిగా ఉంటుంది అది.
ఓకే సార్, మీ విలువైన ఈ పిరమిడ్ ఎలా ఉంది? వడ్లమూరు పిరమిడ్ వాల్మీకి పిరమిడ్ వాతావరణం అది ఎలా అనిపిస్తుంది?
అమ్మో, చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడికి వస్తే. పర్వాలేదు, బాగానే ఉంటుందండి ఇక్కడ.
ఓకే. సుబ్బారావు గారి గురించి ఒక 4 మాటలు చెప్పండి.
<laughs> సుబ్బారావు గారు అటువంటి ఆయన ఈ రోజునాడు ఇలాగ వచ్చారంటే, వడ్లమూరి సుబ్బారావు గారు ఆ రోజునాడు అటువంటి మనిషి ఈ రోజునాడు ఇలా మారి మాకు అందరికీ జ్ఞానానికి రండి, క్లాస్కి రండి, మీరు అందరూ వినండి, మీకు కూడా 10 మందిని తీసుకురండి అని మాకు ప్రోత్సాహం చేసి మరీ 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 పేరు పేరున మనిషి మనిషిని ప్రోత్సాహం చేసి రమ్మని చెప్పడంతో మాకు ఆయన గురించి చాలా హ్యాపీగా ఉంటుంది అది.
ఓకే సార్, మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి కేటాయించి మంచి అనుభవాలను పంచినందుకు నేచర్ మెడిటేషన్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు సార్. Thank you.
Thanks అండి, ధన్యవాదాలు. మీ సమయం కూడా మాకు ఇచ్చించినందుకు మరీ మరీ ధన్యవాదాలండి సార్.